So hi viewers, welcome to Friday Poster. So ఇప్పుడే బాహుబలి the epic చూశాను. సో ఎపిక్ చూస్తున్నాను చెప్పి నాకు ఎలా అనిపిస్తుంది అంటే, మూడు గంటల నలభై ఐదు నిమిషాల సినిమా మనందరికీ తెలిసిన కథ. పార్ట్ వన్ తెలుసు, పార్ట్ టూ తెలుసు, రిపీట్లో చూసాం. మా టీవీలో అయితే బాహుబలి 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 అని వేస్తూనే ఉన్నారు. వేసిన అన్నిసార్లు చూసాం. తెలిసిన కథను కూడా మళ్ళీ రెండు పార్ట్లు కలిపి అన్వాంటెడ్ సీన్స్ ని కట్ చేసి ఏది కావాలో మూడు గంటల నలభై ఐదు నిమిషాల సినిమా ఒక్క ప్రతి ఎలిమెంట్ ప్రతి సీను హై గూస్ బంప్స్ ఇస్తూనే ఉందన్నమాట. సినిమా చూస్తున్నాను సేపు మూడు గంటల నలభై ఐదు నిమిషాలు కూర్చోబెట్టారంటే rajamouli గారు గ్రేట్ అండి. అండ్ ఇంకొక పదేళ్ల తర్వాత ఏమన్నా రిలీజ్ చేయాలనుకుంటే మళ్ళీ ఓ పని చేయండి సార్, ఆ మొత్తం సినిమాని ఇంకా యాడ్ చేసిన సీన్స్ తోటి ఐదున్నర గంటలైనా పర్లేదు, ఆరు గంటలైనా పర్లేదు, రెండు ఇంటర్వెల్స్ ఇచ్చి మళ్ళీ ఎపిక్ డబల్ బ్లాక్ బస్టర్ అని ఇంకోటి పెట్టి తీసేయండి. ఖచ్చితంగా జనాలు వచ్చి మళ్ళీ చూసేస్తారు హౌస్ఫుల్ థియేటర్ తోటి. దాని బిగ్ స్క్రీన్ ఇంకా పీసీఎక్స్, ఐమాక్స్, త్రీ డి ఇంకేం చేస్తారో చేసేసి మళ్ళీ రిలీజ్ చేయండి, మళ్ళీ జనాలు వచ్చేస్తారు. మీ క్రెడిబిలిటీ ఎక్కడికి పోదే. And you are the world's greatest director అనడంలో ఎలాంటి సందేహం లేదు. అండ్ అదేం కట్ సార్, మూడు గంటల నలభై నిమిషాలు తెలిసిన సినిమాని కూర్చోబెట్టారు. ఆడియన్స్ ఎవరు మొబైల్ పట్టుకోకుండా థియేటర్ స్క్రీన్లకు అతుక్కుపోయి ఆ సినిమాని చూసిన సినిమా అయినా కూడా మళ్ళీ అంతే ఇంట్రెస్ట్తో చూస్తున్నారు. అది నిజంగా మామూలు విషయం కాదు. అండ్ ఆల్సో సినిమాలో మనకి ప్రభాస్ గారు, రానా గారు ఇలాగని కాకుండా క్యారెక్టర్స్ మనం ఫస్ట్ టైం చూసినప్పుడే క్యారెక్టర్లు గుర్తుండిపోయాయి. బాహుబలి, బల్లాల దేవ, శివుడు, శివగామి, ఆ దేవసేన, కుమారవర్మ, ఇలా మనకి కట్టప్ప క్యారెక్టర్ నేమ్స్ గుర్తుండిపోయాయి. ఆ క్యారెక్టర్ నేమ్స్ మళ్ళీ ఇప్పుడు రిఫ్లెక్ట్ అయ్యాయి. అండ్ పదేళ్ల క్రితం ఈ టికెట్ల కోసం మేము పడిన కష్టం, అబ్బా నాలుగైదు రోజులు నిద్ర లేకుండా బుక్ my show టికెట్లు పట్టుకుని ఇప్పుడు ఈ సినిమా కోసం నిజంగా చాలా చాలా మెమరీస్ ఇస్తున్నారు.
కట్ అయిపోయింది, ఆగు.
అండ్ కీరవాణి గారు మీరు గ్రేట్. అండ్ నిజంగా ఒక మాట చెప్పాలి, ఊరికే అయిపోరండి, ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అన్న బిరుదు ఊరికే రాదు. ఆయన కష్టం ఏంటి అనేది సినిమాలో మామూలు విషయం కాదు. ప్రభాస్ గారు, రాజు గారు నిజంగా ఎక్కడున్నారు రాజు గారు.